నమస్తే, TV999 news కు స్వాగతం. కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ అభ్యర్థి భరత్ నామినేషన్ను ఎప్పుడు ఉపసంహరించుకుంటావంటూ తెలుగు యువత పత్రిక ముఖంగా ప్రశ్నించారు. గురువారం నాడు తెలుగు యువత పట్టణ పరిధిలోని టీడీపీ కార్యాలయం నందు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుధవారం నాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్ తన నామినేషన్ కార్యక్రమంలో భాగంగా పక్క రాష్ట్రాల నుండి జనాన్ని తరలించినట్లు నిరూపిస్తే తాను సమర్పించిన నామినేషన్ ఉపసంహరించుకుంటానని తిరుపతి గంగమాంబ దేవాలయం సాక్షిగా ప్రకటించడానికి గుర్తు చేశారు. తనకు చిత్తశుద్ధి ఉంటే మాటపై నిలబడి నామినేషన్ ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తమిళనాడు రాష్ట్రం నుండి వైసీపీ నాయకులు జనాన్ని తరలించడం జరిగిందని ఆరోపిస్తూ అందుకు సంబంధించిన సాక్ష్యాలు తమ వద్ద ఉన్నాయని కొన్ని ఫోటోలను పాత్రికేయ సమావేశంలో ప్రదర్శించారు. ఈ విషయంపై ఎప్పుడైనా ఎక్కడైనా చర్చకు తెలుగు యువత సిద్ధంగా ఉన్నామని, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి భరత్కు చిత్తశుద్ధి ఉంటే తమ సవాలు స్వీకరించి చర్చకు రావాలంటూ తెలియజేశారు.
నమస్కారాలు. ఈ కుప్పం నియోజకవర్గంలో భరత్ గారు ఊడిం గురించి మాట్లాడారు. అయ్యా భరత్ గారు, మీరు ఊడి గురించి మాట్లాడుతున్నారంటే ఇక్కడ శాశ్వత నారా చంద్రబాబు నాయుడు గారు 7 సార్లు గెలిపించాము, 8వ సార్లు 1,00,000 ఓట్ల మీదతో గెలిపిస్తాము. నువ్వు ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల పేరు చెప్పుకుని నామినేట్ పోస్ట్గా తీసుకొచ్చి ఎమ్మెల్సీ అయిపోయి ఇక్కడ ఉన్న వనరుల్ని దోచి ఈ జిల్లా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊడిగం చేశావు నువ్వు. అదే మేము చేసింది ఏమంటే, ఇక్కడ ఏ ఊరికి పోయినా ఏ ప్రాంతానికి పోయినా స్కూల్ కానీ ఇన్ని రోజులు ఉన్నావు కదా, 5 సంవత్సరాలు ఎక్కడైనా హై స్కూల్ కట్టావా, ఏదైనా ఏమైనా చేసావా, ఊడిగం చేశాను అంటున్నావు కదా, నీకన్నా ఊడిగం చేసింది ఎవడు లే. ఒక కమ్యూనిటీని ఎత్తుకోపోయి పెద్దిరెడ్డి కాళ్ళు కింద పెట్టి ఊడిగం చేసింది ఎవరంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చెప్తారు భరత్ అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే గంగమ్మ గుడి దగ్గర ఒట్టేసి చెప్పావు కదా, గంగమ్మ గుడి దగ్గర మేము అడుగుతున్నాము, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ అఫీషియల్ అకౌంట్లో వీడియో పెట్టావు కదా, ఆ వీడియో తిరగా గంగమ్మ గుడి దగ్గర ఒట్టేసి చెప్పు, ఈ వీడియో కుప్పంది కాదు అనేసి. నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ మీకు సవాల్ ఇస్తూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ. భయపడేవాడంతా ఇక్కడ ఎవడు లేదు. ఇదేదో ఒక కథ ఉంది, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్ల. నీకు ఎందుకై అంత కడుపుమంట? కుప్పం నియోజకవర్గంలో నువ్వేమైనా చేసింటే ప్రజలు చెప్పుకొని ఓటరుకో, అంతేగాని తెలుగుదేశం పార్టీ వాళ్ళని మేము కేసులు పెట్టేస్తాము, భయం పెట్టేస్తామంటే నీ కథ ఏమో 20 రోజుల తర్వాత మేము చూపిస్తాం. గత 5 సంవత్సరాలు ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఏమేమి దౌర్జన్యంగా చేసి ఎంతమందిని భౌతికంగా దాడి చేశావు నువ్వు. నువ్వు చేసిన అక్రమ అరాచకాలను మేము అడిగితే భౌతిక దాడులు చేయించావు. నీకు ముసలాం పండుగ 20 రోజుల తర్వాత నువ్వు ఖచ్చితంగా బ్యాగ్ సర్ది పెట్టుకో. నువ్వు కుప్పంలో ఉంటే తరిమి తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంది. అది కూడా వన్నికుల క్షత్రియ కమ్యూనిటీ వాళ్ళు మేమే తరిమి కొడతాం నిన్నే. ఎందుకంటే ఒక కమ్యూనిటీ ఎత్తుకోపోయి పెద్దరెడ్డికి బానిసగా కాళ్ళ కింద పెట్టి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈ రోజు కుప్పం నియోజకవర్గంలో వన్నికుల క్షత్రియ సంబంధించిన వాళ్ళు దాదాపు 50-60 మంది డాక్టర్లు చదువుకున్నాము, ప్రతి ఒక్కరు డిగ్రీ చదువుకున్నాము. నీ వల్ల ఎవడైనా ఒకడు చదువుకున్నాడా? నీ వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయారు, మద్యానికి బానిస అయిపోయారు. నీ వల్ల ఏమైనా అవుతే దమ్ముంటే, నా పేరు మురళి, నేను ఇప్పుడు చెప్తున్నా నీకు, ఏదైనా మంచి పని కమ్యూనిటీకి నేను చేసినా దమ్ముంటే నువ్వు నాకు చెప్పా, నేను ఒప్పుకుంటాను. నీకు దమ్ముంటే చెప్పు, చూస్తాం.